హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ వ్లాగ్ అండి. టైం వచ్చేసి ఫోర్ ఫోర్ కాదు త్రీ థర్టీ అలా అవుతుందన్నమాట ఈవినింగ్. సో రోజు కొంతసేపు పడుకుంటాను, ఇక్కడ అలవాటు కాబట్టి. కాకపోతే ఈరోజైతే పడుకోలేదన్నమాట. సో ఇంకా కొంచెం పని ఉంటే మిద్దె పైకి ఎక్కి కూర్చొని ఉంటే ఇక్కడ ఒక పావురం కనిపించింది, షూట్ చేస్తున్నా. అండ్ తర్వాత వచ్చేసి త్రీ థర్టీ అయింది కదా, సో కొంచెం బయటికి వెళ్ళాలని చెప్పేసి అందరం కూడా రెడీ అయ్యాము. బయటకంటే ఎక్కడికో కాదులేండి, పొలంకి వెళ్ళాలన్నమాట. దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అయి ఉంటుంది, టెన్ లెవెన్ ఇయర్స్ దాకా అయి ఉంటుంది. సో మా పొలానికి అయితే నేను అసలు వెళ్ళలేదు, అక్కడ ఏం పంటలు ఏం వేయట్లేదులేండి, దానివల్ల వెళ్ళలేదు ఎక్కువసార్లు. స్టార్టింగ్లో వెళ్ళి కొన్ని పనులు ఉంటే అప్పుడు చూసుకునే వాళ్ళం తప్ప మళ్ళీ మళ్ళీ వెళ్ళలేదు. అమ్మ వాళ్ళు వెళ్తూ వస్తూ ఉంటారు. సో ఈరోజు ఎందుకో ఒకసారి చూడాలనిపించింది. అండ్ పిల్లలకి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అనమాట. వెళ్దాము వెళ్దాము అని చెప్పేసి నిన్నటి నుంచి పొలం పొలం అని గోల పెట్టేస్తా ఉన్నారు.
వాళ్ళకి
పొలం అంటే ఏదో ఫీల్ అయిపోతున్నారు అనమాట మూవీస్లో అలా చూసి, వాళ్ళకి అంత తెలియదు కదా. సో ఇంకా సరే అని చెప్పి తీసుకెళ్తా ఉన్నారనమాట. అండ్ మీకు కూడా చూపిస్తాను. అక్కడ ఏం లేదులేండి, కాకపోతే క్యాజువల్గా కొంచెం బయటికి వెళ్ళి ఫ్రీ అయినట్లు ఉంటుంది అని చెప్పేసి పిల్లలతో పాటు ఇంకా నేను కూడా అలా వెళ్తూ ఉన్నాను. కొంచెం అది చూస్తే చాలా బాగుంటుంది కదా. ఒకప్పుడు ఇదంతా కూడా మేము తిరిగి ఆడుకొని ఎక్కువ టైం స్పెండ్ చేసిన ప్లేసెస్ అనమాట. ఒకసారి అలా వెళ్తే కొంచెం రిలాక్స్ అయినట్లు ఉంటుంది. నాకున్న కొంచెం ఆ స్ట్రెస్ కావచ్చు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ క్లియర్ అయినట్లు అనిపిస్తాయి అని చెప్పేసి వెళ్తున్నాను. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
హలో అండి, మా నాకు దారి ఎలాగో కూడా తెలియదు, అమ్మమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇది వచ్చేసి బతుకమ్మ చెట్టు అండి, అంటే తంగేడు చెట్టు అంటాం కదా, ఇవన్నమాట. సో బాగా కాసున్నాయి. సో చిన్నప్పుడు ఇటువైపు అంతా కూడా మేము వచ్చేవాళ్ళము ఆడుకుంటా. ఇంకా సండే అలాగ వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా తిరిగే వాళ్ళం అనమాట. ఇక్కడ నేరేడు చెట్లు అలాగే రేగి చెట్లు అలా ఉండేవి. సో అందుకని చెప్పి వచ్చేవాళ్ళం. ఇటంతా వచ్చి భయం లేకుండా తిరిగి ఇంకా కోసుకొని వెళ్ళే వాళ్ళం. ఎంత దూరమైనా వెళ్ళిపోయే వాళ్ళము, అంత ఫ్రీడమ్ ఉండేది అప్పుడు. అండ్ భయం కూడా ఉండేది కాదు చిన్నప్పుడు. సో పెళ్ళైన తర్వాత నేను రాలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం రావడము. అండ్ ఇవన్నీ చూసారు కదా, తంగేడు చెట్లు అనమాట. పదండి, ఈ తంగేడు పువ్వులు చూసినప్పుడు అట్లీస్ట్ కోసుకొని ఒక్కటైనా పెట్టుకోవాలంట, అప్పుడు మంచిది. అంటే గౌరీదేవితో పోలుస్తారు కదా తెలంగాణ సైడ్, అండ్ మన సైడ్ కూడా చాలా వరకు వీటిని అలాగే చూస్తారు. పెద్దవాళ్ళు కూడా అలానే చెప్తారు అనమాట, చూసినప్పుడు కోసుకొని పెట్టుకోవాలి, అప్పుడే హ్యాపీ ఫీల్ అవుతుంది గౌరీదేవి అని చెప్పి. అండ్ ఇక్కడైతే అమ్మ వాళ్ళు కూర్చొని ఉన్నారు. నాకు నిజంగానే దారి తెలీదు మా.
ఒకప్పుడు తెలుసు, ప్రజెంట్ ఏంటి అంటే అన్నీ చేంజ్ చేసేసారండి. ఇక్కడ చెరువు పడటం కానీ ఇదంతా నాకు తెలీదు. చెరువు అంటే డ్యామ్, ఆ డ్యామ్ కానీ అవన్నీ కట్టినప్పటి నుంచి నేను ఎప్పుడూ రాలేదు. సో దానివల్ల దారి డిఫరెంట్ డిఫరెంట్గా మారుస్తూ ఉంటారు కదా, వాటికి ట్రాక్టర్స్ వెళ్ళడానికి సేద్యం ఇవన్నీ ఉంటాయి కాబట్టి పొలానికి మారుస్తూ ఉంటారు. సో ఆ విధంగా ఇంతకు ముందున్న దానికి ఇప్పటికీ చాలా చేంజ్ అయింది.
సో ఇది వచ్చేసి ఊర్లో జమ్మి చెట్టు అండి. జమ్మి చెట్టు అంటే తెలుసు కదా, ఇది కూడా చాలా పవిత్రమైన చెట్టు అనమాట. సో మా ఊర్లో ఇయర్లీ వన్స్ రాముల వారికి పూజలు జరుగుతాయి కదా, తిరణాలలాగా జరుగుతుంది. లాస్ట్ ఫిఫ్త్ డే రోజు ఇక్కడికి వస్తారనమాట. సో ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ఇక్కడ కొంతసేపు అలాగా ఏదో చేస్తారండి, నాకు దాని మీనింగ్ తెలీదు, చిన్నప్పుడు వచ్చేవాళ్ళం వెళ్ళే వాళ్ళము. సో ఇదనమాట, చాలా పెద్దదైపోయింది ఇప్పుడు, ఇయర్స్ నుంచి ఉంది చెట్టు, జమ్మి చెట్టు. సో ఇలా ఉంటుంది. జమ్మి ఆకు కూడా చాలా దసరా రోజు ఏమో అనుకుంటా పెడుతూ ఉంటారు కదా, మూవీస్లో చూసాను కానీ మన దగ్గర అలాంటి ట్రెడిషన్ ఏం లేదు, మనకు తెలియదు కూడా. సో ఇక్కడ అంతా కూడా ఇక్కడ అంతా కూడా షాప్స్ లాగా అలా పెడతారనమాట. పెట్టి లాస్ట్ డే రోజు చాలా మంది వస్తారు, ఊరు మొత్తం కూడా వచ్చి, పిల్లలు అయితే ఎక్కువ వస్తారనమాట, ఎందుకంటే కొనుక్కొని తినడానికి అలాగ ఉంటాయి కదా. సో అందుకని ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ వన్ డే ఒక త్రీ అవర్స్ అట్లా ఉండేసి ఇంకెక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. అది ఈ చెట్టు స్టోరీ అయితే. నిజంగా దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అయి ఉంటుందండి. చిన్నప్పుడు వచ్చేవాళ్ళం కానీ కొంచెం పెద్ద అయిన తర్వాత ఏముందిలే అని చెప్పి వెళ్ళే వాళ్ళం కాదు. సో అలా ఇది అమ్మ వాళ్ళు చూసారు కదా ఎంత దూరం వెళ్ళిపోయారు. నేను ఆగుతా వీడియో మాట్లాడుతూ ఉన్నా, వాళ్ళకేమో దారి తెలియదు అందుకని చెప్పి ఆగుతా ఉన్నారు మధ్య మధ్యలో.
సో ఫైనల్లీ వచ్చేసామండి పొలం దగ్గరికి అయితే. ఇదన్నమాట ఇక్కడ ఖాళీగా కనిపిస్తుంది కదా, సో ఇది అన్నమాట టోటల్గా పొలం అయితే. సో ఎంత ఉంటుంది అనేది నాకైతే క్లారిటీ లేదు, రెండో ఏమో అనుకుంటానండి, నాకు తెలియదు క్లారిటీగా నిజంగా. సో అసలు ఎంత ఉంటే ఎకరం అనేది కూడా నాకు తెలీదు, అంటే ఎప్పుడు అంత అవసరం రాలేదులేండి పట్టించుకోవడానికి. అండ్ అదనమాట. ఇక్కడ ఈ మొన్న రీసెంట్గా కొన్ని చెట్లు అవి పడి ఉంటే అవన్నీ తీసేసి నీట్గా దున్నించేసి తర్వాత ఇట్లా మినుములు మినుములు కాదు సారీ నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు చల్లారనమాట. సో అప్పటికే వర్షాలు అవి తగ్గిపోవడం వల్ల మినుము వేయాలనుకున్నారంట, కాకపోతే వర్షం తగ్గిపోవడం వల్ల రాదు అని చెప్పేసి నువ్వులు వేశారు. సో ఈ నువ్వులు ఏంటి అంటే గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందంట, వాటర్ కూడా తక్కువ తీసుకుంటుంది అని చెప్పేసి నువ్వులు చల్లారు. అంటే అలా ఖాళీగా వదిలేయకుండా జస్ట్ ఏదో ఒకటి అలా వేస్తే భూమిలో సారం అది కూడా ఉంటుంది కదా అన్న వేలో చల్లారంట. నాకు ఫుల్ తెలీదు క్లారిటీగా. లాస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి పొలం అయితే ఏం పట్టించుకోలేదండి, అలాగే ఉండింది, చెట్లు అవన్నీ ఉన్నాయి. సో మెల్లి మెల్లిగా last year last two three years నుంచి దీన్ని ఆ మొక్కలు తీయడం అదంతా చేసుకొని మెల్లిమెల్లిగా చేస్తూ ఉన్నారు. ఆ పక్కన డ్యామ్ ఉంది, అది ఇంకా కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ అలాగా ఉందంట. సో అదే అయిపోతే సో ఇక్కడ మంచి వరి పొలం అవుతుంది. సో అప్పుడు చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో చూసారు కదా, పిల్లలు నాతో పాటు వెళ్తూ ఉన్నారు. అక్కడ కనిపించేదంతా మెయిన్ అది చెరువు కట్ట పైకి ఉంది కదా, సో అక్కడి నుంచి స్టార్టింగ్ ఇదే ఉంటుంది అనమాట, మనదే ఉంటుంది పొలం అయితే. సో ఇది మొత్తం టోటల్గా ఎంత దూరం ఉందో కూడా తెలియదు. టూ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి, టూ కంటే ఎక్కువ ఏమో తెలియదండి. మళ్ళీ ఎందుకు మళ్ళీ అది కూడా తెలియదు అంటారేమో, నాకు నిజంగానే తెలియదు, తెలిస్తే చెప్పేదాన్ని కదా.
ఫైనల్గా పొలంకి వచ్చి జస్ట్ అలా చూసేసి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఏం పంట ఏం వేయలేదండి. సో ఇదంతా కూడా చెరువు కట్ట అనమాట, పైన కనిపిస్తుంది కదా ఆ చెరువులోకి వాటర్, చెరువు కాదు సారీ డ్యామ్. సో అదేంటంటే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందన్నమాట. అది కానీ కంప్లీట్ అయిపోతేనే మనకి పంట మాగాని అంటారు కదా, సో వరి అది వేసుకోవచ్చు. ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. వాటర్ అది మోటార్స్ అవి ఏదో పెట్టుకొని వేస్తున్నారనమాట. నెక్స్ట్ ఇయర్ అలాగా చూసుకుందాము అని చెప్పేసి అంటున్నారు. అన్నయ్య లేడు కదా, సో ఇంకా నాన్న వాళ్ళకి చిన్న చిన్నగా ఇట్లా నీట్గా మొక్కలు అవి పడకుండా చేసుకుంటా ఉన్నారు. సో అదంతా ప్రజెంట్ అయితే మినుము వేస్తున్నారు, చూసారు కదా. సో అది అది కూడా రీసెంట్గా వేశారనమాట. సేద్యం అది చేయించి కం అంటే పిచ్చి మొక్కలు అవి పడితే అవి మళ్ళీ ఎక్కువైపోతుంది అనమాట. ఇలా పడింది అనుకోండి చాలా కష్టం పొలం మళ్ళీ లోడాలంటే. అందుకని జస్ట్ కొంచెం ఆ మొక్కలు అవి లేకుండా సేద్యం అది చేయించి అలా వదిలేకుండా నువ్వులు చల్లారు. జస్ట్ ఫార్మాలిటీ అంటాం కదా అలాగా. సో ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఫోర్ అయింది టైం అయితే. ఎంతైనా ఇటువైపు వచ్చి అలా తిరుగుతూ ఉంటే ఎక్కలేని యాక్టివ్నెస్ వస్తుంది. ఇంట్లోనే పడుకొని ఉంటే నాకు ఈ మధ్య చాలా డల్గా అనిపించింది. సో ఇది టోటల్గా అక్కడ ఉంది కదా అదంతా కూడా డ్యామ్ అనమాట. అవతలంతా కూడా వాటర్ వస్తాయి. సో అప్పుడు మనకి ఇక్కడ మంచి పొలం అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అక్కడ కనిపించు కనిపిస్తున్న ఖాళీ ప్లేస్ అంతా కూడా మాదే ఇది. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
సో ఇంక ఇక్కడ ఏం చేసేది లేదు కాబట్టి ఇంక వెంటనే వెళ్ళిపోతున్నాము. పిల్లలు అప్పటికే టూ టైమ్స్ వాటర్ వాటర్ అని అడుగుతూ ఉన్నారు. ఇంట్లో ఉంటే అలా అనిపించదు కానీ బయట తిరుగుతూ కొంచెం దాహం వేయడం, ఆకలి వేయడం అలా ఉంటుంది కదా, అప్పుడే నీరసపడిపోయారనమాట. ఇంకా తీసుకెళ్ళిపోతున్నాము. ఇది పక్కన పొలం. ఇందులో ఏంటంటే అలసందలు వేశారండి. మా సైడు ఎక్కువగా పొద్దు తిరుగుడు పడుతుంది, అంటే సన్ఫ్లవర్ అంటాం కదా, సన్ఫ్లవరు, మినుములు, మెట్ట ప్రాంతం లాగా అనమాట ఆ వరి వీటికంటే కూడా. సో ఇవి ఎక్కువ పండుతూ ఉంటాయన్నమాట. సన్ఫ్లవర్, తర్వాత మినుములు, పెసరలు, అలసందలు, పప్పులు ఎక్కువగా ధాన్యాలు అనుకోవచ్చు, అలాంటివి ఎక్కువ పండుతాయి. వరి కూడా పండుతుందిలేండి, కాకపోతే ఇవి ఎక్కువ పండుతాయి అన్నమాట.
రండి ఇంకా. రిత్విక్ హాయ్.
మోస్ట్లీ నేల వల్ల అలా అంటారు కదా, సో ఆ మీనింగ్లో అనుకుంటా. చిన్నప్పటి నుంచి మేము నిమ్మ చెట్లు కూడా ఎక్కువ ఉంటాయండి, నిమ్మ చెట్లు ఇలాంటివి.
ఇదిగో దాని ఇది ఇది దాంట్లో ఏం లౌకిక తెలుస్తుంది మా మట్టి.
ప్రజెంట్ ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అలాంటివి కూడా పెంచుతూ ఉన్నారనమాట. ఇప్పుడు అన్నీ కూడా మారిపోయాయి కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ కూడా పండించేస్తూ ఉన్నారు. ఎక్కువగా పప్పులు దొరుకుతాయి మాకు, కందిపప్పు కూడా వేస్తారండి, కందులు ఇవన్నీ కూడా. సో అదనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా వాటర్ అంతా అలా ఉండిపోయింది, దాంట్లో కాలు పెట్టామంటే లోపలికి వెళ్ళిపోతాము. సో ఇంకైతే ఇంటికైతే వచ్చేసామండి. ఒక థర్టీ మినిట్స్ పట్టింది రావడానికి పోవడానికి. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత టీ అయితే పెట్టేసుకున్నాము. ఎలా ఉంది మా పొలం అనేది కామెంట్ చేసేసేయండి. నేను కూడా చాలా ఇయర్స్ తర్వాత అలా వెళ్తూ మీతో కూడా కొంచెం ఆ క్లైమేట్ అది డిఫరెంట్గా ఉంటుంది రెగ్యులర్ మన వ్లాగ్స్ కంటే అని చెప్పేసి, సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి బయలుదేరాను.
వ్లాగ్ షూట్ చేయడానికి. ఈరోజైతే టీ నేనే పెట్టుకుంటున్నాను అనమాట స్ట్రాంగ్గా. అమ్మ కొన్నిసార్లు బాగా పడుతుందండి, కొన్నిసార్లు ఏమో వాటర్ ఎక్కువ వేసేస్తుంది అనమాట. సో దానివల్ల నాకు అసలు తాగబుద్ధి అయ్యదు. సో అందుకని స్ట్రాంగ్గా పెట్టుకోవాలనిపించింది కొంచెం హెడేక్గా అలా ఉండేసరికి. ఇక్కడ ఏంటంటే నైట్ నిద్ర పట్టట్లేదు నాకు, చెప్పాను కదా మొన్న టూ వ్లాగ్స్లో కూడా డిస్టర్బెన్సెస్ వల్ల కొంచెం నిద్ర అది పట్టట్లేదు. సో ఇంకా దానివల్ల హెడేక్ వస్తూ ఉందనమాట. రెస్ట్ అయితే ఫుల్గా దొరుకుతుంది కానీ నిద్ర అనేది పడుకున్నాను అనుకోండి ఇంకా ఫ్రీ అయిపోతుంది బ్రెయిన్. సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా ఇప్పుడే అండి అమ్మ మొత్తం క్లీన్ చేసిందా, నాన్న కోళ్ళకి మొత్తం ఇల్లు మొత్తం బియ్యం జల్లేశారు. నేనుండి ఎందుకు ఇలా కాళ్ళ కింద తొక్కేస్తాం కదా, ఒక సైడ్ వేయొచ్చు కదా అని చెప్పేసి అరుస్తూ ఉన్నాము. సో అక్కడంతా బియ్యమే అనమాట. ఇంకా మళ్ళీ పిల్లలు వచ్చి పిల్లలకు కూడా అలవాటు చేశారు బియ్యం వేయడము, వాళ్ళు వచ్చి వాళ్ళు చల్లేస్తారు. ఇంకా ఇక్కడ నుంచి మన ఇంటి ముందు అంటే లోపలికి వెళ్ళే దగ్గర వరకు బియ్యం వేస్తారనమాట. ఈ కొంచెం ప్లేస్ వేసేయచ్చు కదా అంటే, అంటే పెద్ద కోళ్ళు వస్తే చిన్న కోళ్ళని తినేవ్వంట, అందుకని సపరేట్ సపరేట్గా వేస్తే అన్నీ తింటాయి అని చెప్పేసి చెప్పారు. సో ఫైనల్లీ మా టీ అయితే రెడీ అయిపోయాయండి. సో ఇంకా నిన్న పప్పు చెక్కలు చేసాము, ఫుల్గా చూపించానో చూపించలేదో గుర్తులేదు కానీ పప్పు చెక్కలు చేసాం కదా, అవైతే అమ్మ తింటా ఉందన్నమాట. బాగానే వచ్చాయి ఈసారి అయితే, మరీ అంత బెటర్ కాదు కానీ పాడైపోలేదు, కొంచెం గట్టిగా అనిపించాయి. సో తినగలము, రుత్విక్ అయితే బాగా నచ్చాయి. సో ఇది వచ్చేసి నా గ్లాస్ అనమాట, డిఫరెంట్గా ఉంది తాగడానికి అని చెప్పి అమ్మ నాకు ఈ గ్లాస్లోనే ఇస్తూ ఉంది. సో ఇదండి ఈవినింగ్ అయితే ఇలా ఉందన్నమాట, చాలా ప్రశాంతంగా అనిపించింది చాలా రోజుల తర్వాత అలా బయటికి వెళ్తే. నేను చెప్పాను కదండి, మనము సిటీ సిటీస్ అంటాం కానీ సో విలేజెస్లోనే మన లైఫ్ టైం అంటే హెల్తీగా ఉండటానికి కానీ అండ్ ఆనందంగా ఉండడానికి కానీ దేనికైనా కానీ Village life అనేది బెటర్. ఎంత డబ్బున్నా ఏం చేసినా కానీ అక్కడున్న లైఫ్, అక్కడున్న ఫుడ్, అక్కడున్న ఆ నేచర్ కానీ ఆ గాలి కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. నాకు అదే ఇష్టము. మీరు అంటారు మళ్ళీ అదే ఇష్టం అన్నప్పుడు ఇక్కడ ఎందుకు ఉన్నావు అని చెప్పి, బట్ కొన్ని కొన్ని ఉంటాయి కదండి సిచ్యువేషన్స్, పిల్లల చదువులు అని చెప్పి. అండ్ మెయిన్ నాకు ఇష్టము, సురేష్ గారికి అయితే అలాంటివి అసలు అంటే ఉండగలరేమో కానీ ఇంకా పిల్లల బాధ్యతలు అని చెప్పి. సో మన లైఫ్కి ఇలా సెట్ అయిపోయాము, అందరికీ ఉండదని చెప్పొచ్చు అదృష్టం అనేది. నేనైతే అదే అనుకుంటాను. నాకైతే చాలా హ్యాపీ అండి ఉండడానికి, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఇంకా ఈరోజు నైట్కి వచ్చేసి పులిహోర అండి. ఆల్రెడీ కర్రీస్ కూడా ఉన్నాయి ఏదో, కాకపోతే మా లౌక్యమ్మకి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి డేకి ఒక్కసారైనా కానీ పులిహోర చేయందే ఒప్పుకోవట్లేదు. అమ్మ పులిహోర బాగా చేస్తుందంట, ఇంకా మళ్ళీ నేను చేస్తే నచ్చదంట, వాళ్ళ నానమ్మ చేసినా నచ్చదంట, అమ్మమ్మ బాగా చేస్తుంది, నాకు పులిహోర కావాల్సిందే అని చెప్పేసి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గోలండి. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఒప్పుకోదు. ఇంకా నేనంటే కొంచెం భయం పెడతాను, బట్ అమ్మ వాళ్ళు ఏంటంటే పోన్లే ఇక్కడే కదా అని చెప్పేసి కొంచెం అలా చెప్పడం వల్ల ఇంకా తనకి గారాబం ఎక్కువైపోయిందనమాట. రోజు తన కోసము అంటే అప్పటికి మూడు పూట్ల తింటానంటది, బట్ మంచిది కాదని చెప్పేసి ఎప్పుడైనా ఒక్కసారి
ఇంకా వదిలేస్తున్నాను నేను, ఇక్కడికి వచ్చేంత వరకే కదా అని చెప్పేసి. సో ఇంకా పులిహోర ఏంటి తెల్లగా ఉందనుకుంటారేమో, అది బాగానే ఉందండి. నైట్ టైము నేను ఫ్లాష్ లైట్ ఆన్ చేసి షూట్ చేస్తున్నాను, సో దానివల్ల అలా అనిపించింది. చూసారు కదా, ఇట్లా పులిహోర పులుసు కలిపి పెడుతుంది. అండ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ఆవాలు, కొన్ని పల్లీలు ఉంటాయి కదా, అవి వేయించేసి పులుసు ముందే ప్రిపేర్ చేసుకోండి. నేను ఆ వ్లాగ్లో మీరు చూసారు కదా, సో అలాగా దాంట్లో వేసేసి కలిపేయడమే అనమాట ఆయిల్ అదంతా. సో అలా చేస్తుంది, చాలా బాగుంది. అండ్ నేను కూడా నెల్లూరుకు కొంచెం తీసుకెళ్తాను, నాన్న నేను కొంచెం ఎక్కువ నిమ్మకాయలు తీసుకురమ్మన్నాను.
అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం మనకి యూజ్ అవుతుంది కదా, ఎప్పుడైనా కొంచెం పనులు ఎక్కువ ఉన్నప్పుడు అలాంటప్పుడు కలుపుకొని తినేసేయచ్చు. పులిహోర అనేది తినడానికి చాలా బాగుంటుంది కదా, ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. బట్ డైజెషన్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ అప్పుడప్పుడు వీక్లీ వన్స్ కానీ ట్వైస్ అలా ట్రై చేయడానికి బాగుంటుంది ఎప్పుడైనా అవసరమైనప్పుడు. సో ఇంకా నేను కూడా కొంచెం అలా కలిపేసి నేను కూడా కొంచెం తినేసాను. ఇంకా కర్రీ కూడా ఎగ్ కర్రీనో ఏదో చేసి ఉండిందండి ఆ రోజు. ఇంతే అండి ఇవాళ వ్లాగ్ అయితే చిన్నగా షూట్ చేశాను. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, take care.